వందనం జగదాంబ వందనం తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. పారుజాతములను మించు పాదములకు వందనములు. పారుజాతములను మించు పాదములకు వందనములు. ఫాలాలోచను నిరాణి పాదు వందనం తల్లి ఫాలాలోచను నిరాణి పాదు వందనం. అంబ వందనం జగదాంబ వందనం తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనములు. వేదములను కన్న తల్లి వేల వేల వందనములు. ఆదిశక్తి మమ్ము బ్రోవు అపరవందనం. ఆదిశక్తి మమ్ము బ్రోవు అపరవందనం. అంబ వందనం జగదాంబ వందనం తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. కుందనములు మెరయుని గండమునకు వందనములు. కుందనములు మెరయుని గండమునకు వందనములు. అండయాయాన చాముండి వందనం తల్లి అండయాయాన చాముండి వందనం. అంబ వందనం జగదాంబ వందనం తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. మణుల చేత మెరయుని మకుటమునకు వందనములు. మణుల చేత మెరయుని మకుటమునకు వందనములు. మలయాచలవాసిని మహేశి వందనం. అంబ వందనం జగదాంబ వందనం తల్లి కంబు కంటు రాణి కళ్యాణి వందనం. భర్గురాణి వనసు నీకు ప్రణతు చేతు మమ్మ తల్లి. భర్గురాణి వనసు నీకు ప్రణతు చేతు మమ్మ తల్లి. స్వర్గాపవర్గదా దుర్గవందనం. స్వర్గాపవర్గదా దుర్గవందనం. అంబ వందనం జగదాంబ వందనం తల్లి కంబుకంటు రాణి కళ్యాణి వందనం. తల్లి కంబుకంటు రాణి కళ్యాణి వందనం.